వర్ధిల్లాలి ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. జిందాబాద్ congress పార్టీ, జిందాబాద్ congress పార్టీ. రాష్ట్ర పార్టీ విభాగాల అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. అలాగే తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ ఎవరైనా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, లేదా ఇంకా రాష్ట్రంలో ఏమైనా రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ కానీ, ఇంకా యువజన congress, రాష్ట్ర యువజన congress నుంచి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు.
Okay, thanks.
ఈ నియోజకవర్గంలో సమస్యలు బోలెడన్ని పేరుకుపోయినాయి. వీటిని మీరు ప్రశ్నిస్తున్నారు అంటున్నారు. జనాల్లో పోయి ప్రశ్నిస్తున్నారా, ఆఫీసుల దగ్గర ప్రశ్నిస్తున్నారా అనేది క్లారిటీ లేదు. దీనికి మీరేమంటారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. జనరల్గా అంటే ఒక సంవత్సరం అనేది ఒక సంవత్సర కాలం ఇచ్చి వేచి చూద్దాం అనేటువంటి ధోరణి ప్రతిపక్ష పార్టీలుగా కొంత వెసులుబాటు అనేది కల్పిద్దాం. కొత్తగా వచ్చారు, మరి పోయిన 5 సంవత్సరాల్లో చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి అవినీతి కానీ, అభివృద్ధి చేయకపోవటం కానీ, మరి ఎక్కడ పెండింగ్ ఉన్నాయా ఇవన్నీ కూడా చూసుకోవడానికి కొంత టైం పడుతుందని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు కూడా కొంత సమయాన్ని తీసుకుంటాయి, వాళ్ళ మీద ప్రెషర్ పెట్టకుండా. ఇప్పుడు ఆ టైం కూడా అయిపోయింది. దానికంటే ముందలే మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో చాలా పిలుపులు ఇచ్చాం మేము. అలాగే ఇక్కడ కాళహస్తిలో కూడా జరిగినాయి, తిరుపతిలో నేను స్వయంగా మూడిట్లో నేను జిల్లా ప్రోగ్రామ్స్ స్టేట్ కాల్ ఇచ్చినప్పుడు కూడా వాటిలో నేను పాల్గొనడం జరిగింది.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. వారందరికీ congress పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఆంధ్ర రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర జిల్లాల పర్యటనలో భాగంగా తిరుపతి జిల్లా పర్యటన నిమిత్తం శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని రేపు అనగా జూన్ 13 శుక్రవారం నాడు మధ్యాహ్నం 3 గంటలకు విచ్చేస్తున్నారు. 3 గంటలకు విచ్చేసి పార్టీ విస్తృత స్థాయి సమావేశం కార్యకర్తల నుంచి మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులతో పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి ఏ విధంగా ప్రణాళికలు చేయాలి, పార్టీలో ఏమైనా సమస్యలు ఉన్నాయి వాటిని పరిష్కార దిశగా, పైగా పార్టీ పునరుత్థానం చేయడం కోసం రేపు షర్మిలారెడ్డి గారు పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమం మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు 2:30కు మన బసవేపాలెం దగ్గర కొత్త హైవే నుంచి దిగి కాసా గార్డెన్, ఆ నుంచి మళ్ళా బహదూర్పేట నల్లగంగమ్మ గుడి, Bahadurpet, Kothapeta, fire station, bus stand దగ్గర అంబేద్కర్ సర్కిల్ నుంచి వైఎస్ రాజశేఖర సర్కిల్, పెళ్లి మండపం, బేరువారి మండపం, గాలిగోపురం, సూపర్ బజారు, అగ్రహారం టర్నింగ్, పొన్నాలమ్మ గుడి, రైల్వే స్టేషన్ మీదుగా ఆర్జీఆర్ కళ్యాణ మండపం టీఎంబీ కంట్రీ దగ్గర మధ్యాహ్నం 3 గంటల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి అందరూ congress పార్టీ నాయకులు, congress పార్టీ కార్యకర్తలు, congress పార్టీ యొక్క సానుభూతి పరులు మరియు ముఖ్యంగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా congress పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం.